శ్రీ మహావిష్ణువుకు అంకితం చేసిన తొలి ఏకాదశి గురించి, తొలి ఏకాదశి రోజున అసలు పూజ ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. అయితే మనకు ఈ సంవత్సరం తొలి ఏకాదశి జూలై 6వ తేదీ ఆదివారం వచ్చింది. ఇంతటి పవిత్రమైన రోజున ఎవరైతే వాళ్ళ ఇంట్లో పూజ చేసుకుంటారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తి అనుగ్రహం పొందుతారో వారికి జీవితంలో కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. తొలి ఏకాదశి రోజున విష్ణుదేవుడి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ సంవత్సరం ఏకాదశి ఆదివారం రోజు వచ్చింది. ఆదివారం చాలా ప్రత్యేకమైన రోజు. తొలి ఏకాదశి రోజు పూజ చేసుకునే వాళ్ళు ఉదయాన్నే తొందరగా లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ రోజు తప్పనిసరిగా మనం తలస్నానం చేసుకోవాలి. తొలి ఏకాదశి రోజు ముఖ్యంగా గడపలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి ఆకులతో అలంకరించుకోవాలి. ఇంటి ముందు పసుపు నీళ్లతో చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లోకి దేవతలు సంతోషంగా అడుగు పెడతారు. పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా జడ వేసుకోవాలి. చేతులకు గాజులు వేసుకొని మన కాళ్ళకు తప్పకుండా పసుపు రాసుకోవాలి. మన నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ ప్రారంభించాలి. ఇంట్లో ఉన్న దేవుడి పటాలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. పూజ ప్రారంభించే ముందు మన మనసులోని కోరికను వెంకటేశ్వర స్వామితో చెప్పుకోవాలి. ముందుగా వినాయకుడికి పూజించిన తర్వాతే వెంకటేశ్వర స్వామికి ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోవాలి. స్వామివారికి తులసి దళాలు ఎంతో ఇష్టదాయకం. కావున తులసి మాలను స్వామివారికి సమర్పించుకోవాలి. ఏకాదశి రోజున పూజ చేసుకునే వాళ్ళు స్వామివారికి పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. బియ్యం పిండిని తీసుకొని అందులో కొద్దిగా పాలు, కొంచెం బెల్లం వేసి ముద్దలా కలుపుకోవాలి. వాటితోనే మనం పిండి ప్రమిదలను చేసుకోవాలి. పిండి ప్రమిదలకు పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి. బియ్యం పిండి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 5 ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి. 5 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల మనకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మనం స్వామివారికి ప్రసాదంగా వడపప్పు, పానకం లేదా చిన్న బెల్లం ముక్కైనా సమర్పించుకోవాలి. పూజ పూర్తి చేసుకొని టెంకాయ కొట్టడం వలన ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. ఎవరైతే ఇలా తొలి ఏకాదశి రోజున పూజ చేసుకుంటారో వారు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.
ఎవరైతే తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పిస్తారో వారు కోరుకున్న కోరికలు వారం రోజుల్లోనే నెరవేరుతాయి. పూజ పూర్తయిన తర్వాత దేవుడికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో 3 సార్లు స్మరించుకోండి. ఇలా మంత్రాన్ని చదవడం వల్ల మనం చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. పూజ పూర్తవ్వగానే 5 ప్రదక్షిణలు చేసుకోవాలి. తర్వాత దేవుడికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించుకోవాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వల్ల మనం చేసిన పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించాలి. తొలి ఏకాదశి రోజున పూజ చేసుకోవడం వల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి కుటుంబంలోని కలహాలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలోని కష్టాలు వెంటనే తొలగిపోతాయి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు వెల్లుల్లి, ఉల్లిపాయ ఆహారంలో తీసుకోరాదు. పురాణాల ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో దేవుళ్లను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఈ రాక్షసుడిని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాటం చేసి అలసిపోయిన తర్వాత ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక మహిళ ఆవిర్భవించి ఆ రాక్షసుడిని సంహరించింది. దీనికి సంతోషించిన విష్ణుదేవుడు ఆ మహిళకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ మహిళ నేను ఎప్పటికీ విష్ణుప్రియగా పూజలు అందుకోవాలని కోరుకుంటున్నాను అని చెప్పింది. అప్పటి నుంచి ఈ తొలి ఏకాదశి ప్రాచుర్యంలోకి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ రోజు నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియోలో నేను ఏదైనా పొరపాటు చెబితే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.